R Narayana Murthy మనందరికీ సుపరిచితమే. ఆయన పేరు వినగానే ఎర్రజెండ ఎర్రజెండ ఎన్నియలో పాట గుర్తుకొస్తుంది. అప్పటిలో ఈ పాట యువతను ఉర్రూతలూగించింది. ఒక దర్శకుడిగా, నటుడిగా, నిర్మాతగా ఆయన తెలుగు సినీ ఇండస్ట్రీలో రాణించారు. r narayana murthy ఇండస్ట్రీకి పరిచయం అయ్యి నలభై ఏళ్లవుతుంది. ఆయన సినిమా కథలన్నీ సామాన్య ప్రజలకు దగ్గరగా ఉంటాయి. ఆయన అనుకున్నది వెండితెర మీద ఆవిష్కరించడమే నారాయణమూర్తి స్టైల్. ప్రేక్షకుల గుండెల్లో పీపుల్ స్టార్ గా నిలిచారు. అంతటి అభిమానం సొంతం చేసుకున్న నటుడు సొంత ఇల్లు, కారు లేకుండా, చివరకు పెళ్లి చేసుకోకుండా బ్యాచిలర్ గానే ఎందుకు మిగిలిపోయారో తెలుసుకుంటే కన్నీళ్లు తెప్పిస్తుంది. ఇటీవల నారాయణమూర్తి తీవ్ర అస్వస్థతతో హైదరాబాద్ పంజాగుట్ట నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందారు. అయితే ఆ సమయంలో తనవారు అంటూ ఎవరూ లేకపోవడం నారాయణమూర్తికే కాదు, అభిమానులకు కన్నీళ్లు తెప్పించింది. ఒకప్పుడు స్టార్ నటుడిగా వెలుగొందిన ఆయన పెళ్లి చేసుకోకుండా అవివాహితుడుగా మిగిలిపోయారు. సినిమాల మీద ఫ్యాషన్ తో జీవితమంతా కెమెరాల మధ్య గడిపి వ్యక్తిగత జీవితం కోల్పోయాడు. అయితే తాను ఒకవేళ పెళ్లి చేసుకుంటే భార్య వల్ల సినిమాలకు ఆటంకం కలుగుతుంది అనే ఉద్దేశంతో పెళ్లికి దూరం కావాల్సి వచ్చింది. అంతేకాదు, పెళ్లి విషయంలో ఖచ్చితమైన అభిప్రాయాలు పెట్టడంతో అమ్మాయిని కూడా ఇవ్వడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఫలితంగా ఒంటరి జీవితానికి పరిమితమయ్యాడు నారాయణమూర్తి. ఎప్పుడైనా అనారోగ్యం వస్తే ఇంట్లో బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా గడిపి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. ఆయన ఎప్పుడైనా మీడియాకు ఇంటర్వ్యూ ఇస్తే సరైన సమయంలో యువత పెళ్లి చేసుకోవాలని ఖచ్చితంగా చెబుతుంటాడు. తాను సినిమాల వల్లనే పెళ్లికి దూరమయ్యానని, కనీసం కారు కూడా లేదని బాధపడిన సందర్భాలున్నాయి. నారాయణమూర్తి తూర్పుగోదావరి జిల్లాలోని మల్లంపేటలో పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. చిన్నప్పటి నుండి సినిమాల మీద మక్కువతో నటించాలనే కోరికతో మద్రాసుకు వెళ్లారు. స్కూల్లో, కాలేజీలో చిన్న చిన్న నాటకాలను కూడా వేసేవారు. మొదటిసారిగా దాసరి నారాయణరావు దర్శకత్వం వహించిన నీడ సినిమాలో నారాయణమూర్తి నటించారు. ఆ తర్వాత ఎన్నో ఇబ్బందులు పడి ఎర్ర సైన్యం సినిమా ఒక ట్రెండ్ను క్రియేట్ చేశాడు. ఆ తర్వాత అనేక పెద్ద నిర్మాతలు ఇలాంటి మూసలో అనేక సినిమాలు నిర్మించి విడుదల చేశారు. అలా మూస చిత్రాల ఉధృతి ఎక్కువై ఆ తర్వాత వచ్చిన సినిమాలకు అంతగా ఆదరణ లభించలేదు. నారాయణమూర్తి ఒక పది సంవత్సరాల పాటు తీసిన సినిమాలు చాలా విజయవంతమయ్యాయి. ఆ తర్వాత ఏడు సంవత్సరాల పాటు వరుస పరాజయాలను చవిచూశాడు. రెండు వేల తొమ్మిది మార్చి వరకు నారాయణమూర్తి కథానాయకునిగా నటించిన ఇరవై ఆరు సినిమాలలో పది సినిమాలు విజయవంతమయ్యాయి. అయితే ప్రస్తుతం టెక్నాలజీ, బోల్డ్ కంటెంట్ సినిమాల ఒరవడి కొనసాగుతుండటంతో నారాయణమూర్తి సినిమాలు ఒకటి రెండు రోజులు మాత్రమే థియేటర్లలో కనిపించి వెళ్లిపోయేవి. ఇక ఇతర సినిమాల హీరోల్లో కూడా నారాయణమూర్తి నటించకపోవడం ఆయనకు పెద్ద మైనస్ గా మారింది. అయితే ఒకప్పుడు పీపుల్ స్టార్ గా దూసుకుపోయినా నేడు దినదిన గండంగా జీవితం వెల్లదీస్తుండడం కన్నీళ్లు తెప్పిస్తుంది.